అట్లా
ప్రస్తుతం సుధీర్ రెడ్డి బద్ధ శత్రువు అనుకోవచ్చా?
100%.
ముందుగా మీ వడ్డెర కులం అయితే ఏది ఉందో ఆ కులం నుంచి, ఆ సంఘం నుంచి రాజకీయంలో వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది, చాలా తక్కువ అంటే చాలా తక్కువ మంది. అలాంటిది మీరు రాజకీయంగా ఇంత ముందుకు ఎలా రాగలిగారు?
మా కుటుంబ నేపథ్యం వచ్చి రాజకీయంగానైతే ఏం లేదు. congress పార్టీ 86లో ఇందిరాగాంధీని చూడడం జరిగింది. దాంతో ఇన్స్పిరేషన్ అయ్యి congress పార్టీకి ఓటు ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా congress పార్టీకి ఓటు కానీ నా సేవ కానీ congress పార్టీకే అంకితం చేసిన.
దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర మీకు అంతో ఇంతో పేరున్నది. మిమ్మల్ని పేరు పెట్టి అంత గుర్తు కూడా ఆయనకు ఉంటుంది, పేరు పెట్టి పిలిచేంత కూడా అంత గుర్తింపు ఉన్న మీకు రాజకీయంగా ఇంకా ముందుకు ఎందుకు రాలేకపోయారు?
ఏదే కానీ రాజకీయంగా ముందుకు రావాలంటే గాడ్ ఫాదర్ అనేటోడు మంచి అది ఉండాలి. రాజశేఖర రెడ్డి 2003లో జనవరి నందనవనం వచ్చిండు, సిఎల్పి నేతగా వచ్చిండు. దాంతోపాటు నా శ్లోకం నన్ను చూసి నేను మాట్లాడడం, ఆయనతోటి మాట్లాడడం చూసి ఆయన కొంచెం ఏమైందంటే అప్పటికి ఆ రోజుల 2023లో జనవరి ఫస్ట్ వీక్ నాడు వచ్చిండు ఆయన సిఎల్పి నేతగా వచ్చి. ఆ రోజు నుంచి చచ్చిపోయిన దాకా ఏడగలిచిన కృష్ణ అని పిలిచే అది వచ్చినుండే. కానీ 2004 తర్వాత ఆయన చనిపోవడం మన దురదృష్టకరం. మనకు రాజకీయ నేపథ్యం లేకుండా పోయింది.
దాదాపు మీరు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డితోటి సుదీర్ఘంగా ఒక 15 నుంచి 20 సంవత్సరాల వరకు ఆయనకు ప్రధాన అనుచరుగా ఉన్నారు మీరు. సడన్గా ఇప్పుడు ఒకేసారి బద్ధశత్రు ఎందుకు కావాల్సి వచ్చింది?
భర్త శత్రు ఎందుకైందంటే గాడ్ ఫాదర్ని నమ్ముకున్నప్పుడు తను ఎవరికి ఏం చేయాలి, నేను సుధీర్ రెడ్డి అనుకున్నా 20 ఏళ్ళు ఆయన సుదీర్ఘంగా ప్రయాణం చేసిన, అన్ని పనులు చక్కబెట్టిన, నాకు ఇచ్చిన అవకాశాలన్నీ ప్రజలకు ఎట్లా చేయాలని అట్లా చేసిన, అన్నీ చేసినా.
అంటే ఒకప్పుడు గాడ్ ఫాదర్ మీకు సుధీర్ రెడ్డినేనా?
కానీ తను నాకు కొంచెం హెల్పింగ్ నేచర్ చేయలేకపోయిండు. నిన్న నా ముందల మొన్న వచ్చిన వాళ్ళు, ఒక సంవత్సరం ముందు వచ్చిన వాళ్ళకు పోస్టులు ఇవ్వడం కానీ, అదేవిధంగా వాళ్ళకి ఏమన్నా నామినేట్ పోస్టులు అంటబెట్టాలన్నా డబ్బు చూసిన డబ్బున్న వాళ్ళకే ఇచ్చే సంస్కృతి ఆయన మొదలు చేసుకున్నాడు.
ఎందుకు దాదాపు 20 సంవత్సరాల వరకు సుదీర్ఘంగా సుధీర్ రెడ్డితో డేరంగుల కృష్ణ మీరు కూడా బాగానే ఆస్తిపాస్తులు సంపాదించుకున్నారు బయట టాక్ వస్తుంది, నిజమేనా అది?
అది తప్పు. చాలా ఆస్తిపాస్తులు నా కష్టం మీద సంపాదించుకున్నా, నా బిజినెస్ మీద సంపాదించుకున్నా. మేము ఒడ్డరోళ్ళం.
పోనీ ఆయన ద్వారా మీరు డబ్బులు ఏమి సంపాదించుకోకపోతే ఆయన కోసం మీరేమైనా ఖర్చు పెట్టిరా?
వాస్తవానికి ఆయన కోసం ఖర్చు పెట్టలేదు కానీ, నేను డబ్బులు ఖర్చు పెట్టలేదు కానీ ఆయన కోసం ప్రాణానికి ప్రాణం ఇచ్చి పనిచేశాను. ఎలక్షన్లో ఆయన ఎలక్షన్లు 4 ఎలక్షన్లు ఒకటే ఎలక్షన్ ఓడిపోయిండు.
2014లో ఓడిపోయిండు ఆయన. తతిమే 3 ఎలక్షన్లలో గెలిచిండు. 3 ఎలక్షన్లలో కూడా నేను సుధీర్ రెడ్డికి సుదీర్ఘంగా ఒక 8 మందిలో నేను ఒక ఇన్ఛార్జిని, ఎలక్షన్ ఇన్ఛార్జిగా చేసినాను. ప్రతి ఇన్ఛార్జిగా ఆయన ఎన్ని కిలోమీటర్లు నడిస్తే నేను అన్ని కిలోమీటర్లు నడిచి సుదీర్ఘంగా ఆయన ఎమ్మడి చాలా ప్రయాణం చేసిన. ఆ ప్రయాణం ఎట్లుందంటే ఇంట్లో కూర్చొని తిని ఒక దగ్గర కూర్చొని తినే ప్రయాణం చేసినా కానీ నాకు మేలు చేయలేకపోయిండు.
ఎందుకు మరి మీకు సుధీర్ రెడ్డి నాయకత్వంలో న్యాయం జరగలేదు అనుకుంటున్నారు?
న్యాయం జరగలేదంటే ఆయన తను నన్ను లేట్గా తెలుసుకున్నా. తాను ఉన్నది ఏంటంటే డబ్బుకు మంచి ప్రిఫరెన్స్ ఇచ్చి ఆ తర్వాత మనుషులకు డబ్బుతోటే ఆయన ఒక కొన్ని రోజుల తర్వాత ఫస్ట్ ఊడ చైర్మన్ ఉన్నప్పుడు ఆయన తాను నేను చేసిన ఊడ చైర్మన్ 2004లో ఊడ చైర్మన్ ఉన్నప్పుడు, ఆ ఊడ చైర్మన్ ఉన్నప్పుడు ఎవరు లేరు ఆయన దగ్గర. ఇదే డేరంగుల కృష్ణ 2004లో మల్రెడ్డి రంగారెడ్డితోటి కొట్లాడి ఆయన ఎమ్మెల్యే ఉండి కూడా కొట్లాడిన తర్వాత ఆయన సుధీర్ రెడ్డి దగ్గరికి నేను 2004లో ఆయన దగ్గర చేరి అంచరుడుగా ఎదిగినా కానీ ఏమాత్రం ఆయనకు డబ్బు ఒక ఆశించి నేను అయితే ఎదగలేదు. ఆ డబ్బుతోటి మనకు ఆయన మనకు ఎట్లాంటి బిజినెస్ చూపించలేదు, నేను ఆ డబ్బు సంపాదించలేదు. నాకున్న బిజినెస్ నేపథ్యం ఏంటంటే మేము ఒడ్రోళ్ళం కాబట్టికే నా తన మిషన్లు ఉన్నాయి. నేను ఇంతో అంతో వడ్ర పని చేస్తే సెల్లార్లు కావచ్చు, లేకపోతే బెంచాలు కావచ్చు, ప్రైవేట్ వర్కులు, గవర్నమెంట్ వర్కులు చేసి మా పిల్లలు మేము నిమ్మల.